So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజ్, ఓకేనా. సో ఈరోజు మనము ఏదైతే గొర్రె పిల్లలకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు కన్ను పోతాయి కదా, సో దానికైతే మనం తెలుసుకుందాం, ఓకేనా. సో ముందుకైతే మీకు చెట్టు వచ్చేసి చూపిస్తాను చూడండి, ఓకేనా. సో చెట్టుకైతే పేరు రాస్తాను, ఎందుకంటే మనం నోట్ ద్వారా చెప్పొద్దండి. నాకు ఒక బ్రదర్ కామెంట్ చేశారు, అన్న నోట్ ద్వారా చెప్పొచ్చు కదన్న, రాసి పంపిస్తే కొంతమందికి చదవడం రాదు కదా అనేసి అడగడం అయితే జరిగింది, ఓకేనా. సో చదువుతరా చదవడం రా రాదంటే నేనేం చేయలేను బ్రదర్. సో ఎందుకంటే మీ తాన ఎవరైనా చిన్నపిల్లలు ఉంటారు కదా, మీ కొడుకులు బిడ్డలు లేదంటే తమ్ముళ్ళు ఎవరో ఒకరు చదివిన పర్సన్ పర్సెంట్ ఉంటారు కదా, సో ఆ పర్సన్ తోటి చదివించి మీరు వినాలన్నమాట, ఓకేనా. సో మనం నోట్ ద్వారా చెప్పినాను అనుకోండి, ఆ మందు అనేది పని పనిచేయదు, ఓకేనా. సో ఇలాంటి చెట్ల మందు అనేసి ఎప్పటికైనా నోట్ ద్వారా చెప్పొద్దు, చెప్పే ఒక చెట్టునే చెప్పాలి, ఓకేనా. సో కొన్నింటిలో నేను చెప్పేసిన ఆల్రెడీ నోట్ ద్వారా కూడా చెప్పేసినాను, అలా అలాంటివి కూడా ఉంటాయి. కానీ బేసిక్గా మంచి పని చేస్తే అంటే పని చేయనమాట, ఓకేనా. సో విషయానికి వచ్చేస్తే ఏదైతే గొర్రె పిల్లకు కన్ను పోయిందో ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియో చూడండి, ఓకేనా. సో ఈ విధంగా అయినా కన్ను పోయింది అనుకోండి, దీనికి మనకి ఇంతకుముందు చూపించిన కదా చెట్టు, సో ఆ చెట్టు ఏదైతే చెక్క ఉంటుందో సో చెక్క తీసుకురావాలన్నమాట, ఓకేనా. సో చెక్క మనము ఏదో కత్తితోటో మనము ఏదో కొడలతోటో లేదంటే గొడ్డలతోటో తీసుకోవద్దండి, ఓకేనా. సో దాన్ని మనము ఏదైతే రాయి ఉంటుంది కదా, సో రాయి రాయితోనే తీసుకోవాలి. తీసుకొని మీకు ఇంత గిన్నెనో లేకుంటే ఏదన్నా ఆకో ఆకులను తీసుకురావాలి. తీసుకొచ్చి మంచిగా మెత్త దంచి ఆ యొక్క కంట్లో అయితే పోయాలన్నమాట, ఓకేనా. సో కంట్లో పోస్తారనుకోండి మీకు ఒక రోజులో అయితే రిజల్ట్ అయితే వస్తుంది, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఒక యూట్యూబ్ అయినా అయితే ఫాలో అవ్వండి, ఓకే. మరి నేను మీ నాగరాజు ఉంటా. జై హింద్, బై బై.